చాలా కాలం క్రితం ఒక రాజధానిలో ఒక పండుగ చేయడం ప్రారంభించారు. అప్పుడు ఆ ఊరి ప్రజలందరూ అక్కడ వివిధ రకాలైన రుచికరమైన వంటకాలను చేసి దేవతలకు సమర్పించారు. అలానే కొంతమంది దేవతలకు మాత్రం మద్యాన్ని, చేపలని, మాంసాన్ని నైవేద్యంగా సమర్పించారు. అర్ధరాత్రి సమయంలో దగ్గరలో ఉన్న అడవిలోని జంతువులు రాత్రిపూట వచ్చి ఆ ఆహారాన్ని తినసాగాయి. అలా ఒక నక్క అటువైపుగా వచ్చి అక్కడ ఉన్న చేపలను, మాంసాన్ని, అలానే మద్యాన్ని కూడా తాగేసి అది ఒక చోట చెట్ల మధ్య దాక్కుంటుంది. ఇలా ఉండగా తెల్లవారుజామున అది లేచి సూర్యోదయం అయ్యిందో లేదో అని గమనించి అక్కడి నుంచి తప్పించుకోవాలని, అక్కడి నుంచి ఎవరికి కనిపించకుండా అడవిలోకి వెళ్ళిపోవాలని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఒక బ్రాహ్మణుడు అటువైపుగా వస్తుంటాడు. అతను స్నానం చేయడానికి అటువైపుగా వస్తుండగా ఈ నక్క అది గమనించి ఆ బ్రాహ్మణుణ్ణి పిలుస్తుంది. అది విన్న బ్రాహ్మణుడు నన్నెవరు పిలుస్తున్నారు అని గమనిస్తాడు. అప్పుడు ఈ నక్క పొదల్లో నుంచి ఇలా అంటుంది, నన్ను ఎవరికి కనిపించకుండా ఇక్కడి నుంచి తప్పించినట్లయితే నీకు నేను 200 బంగారు నాణేలు ఎక్కడ దాచిపెట్టారో చూపిస్తాను అని ఒక ఒప్పందం చేస్తుంది. అది విన్న బ్రాహ్మణుడు అత్యాశతో ఆ 200 బంగారు నాణేలను పొందాలి అనే ఒక ఉద్దేశంతో ఆ నక్కతో ఒప్పందాన్ని చేసుకుంటాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు తను వేసుకున్న దుస్తుల్లో ఆ నక్కను దాచిపెట్టుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు. కొద్ది దూరం వెళ్ళాక ఆ నక్క బ్రాహ్మణుడితో ఇలా అడుగుతుంది, మనం ఊరు దాటేశామా అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇప్పుడే ఊరు దాటాము అని సమాధానమిస్తాడు. అప్పుడు ఆ నక్క, నన్ను ఇక్కడి నుంచి కొద్ది దూరంలో ఉన్న ఒక శ్మశానానికి తీసుకునెళ్ళు అని అంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ నక్కను తీసుకుని శ్మశానం వైపుగా వెళ్తాడు. అక్కడ ఆ నక్కని కిందకి విడిచిపెట్టగా ఆ నక్క ఒక చెట్టును చూపించి, ఈ చెట్టు పొదల్లో 200 బంగారు నాణాలు ఉన్నాయి అని చెప్పి ఆ బ్రాహ్మణుడితో, నువ్వు నీ వస్త్రాలని ఇక్కడ పరిచి తవ్వడం ప్రారంభించు అని అంటుంది. అది విన్న బ్రాహ్మణుడు ఆ నక్క చెప్పినట్లనే అక్కడ తవ్వడం ప్రారంభిస్తాడు. ప్రారంభించిన వెంటనే తను తన పనిలో నిమగ్నమైపోతాడు. అప్పుడు ఈ నక్క తను బ్రాహ్మణుడు వేసుకున్న బట్టల్ని తొక్కేసి అది మలమూత్ర విసర్జన చేసేసి అక్కడి నుంచి పారిపోతుంది. ఇది గమనించని ఆ బ్రాహ్మణుడు తవ్వుతూనే ఉంటాడు. అప్పుడు ఆ చెట్టులోని దేవత ఇలా అంటుంది, ఆ 200 బంగారు నాణాలు కావు కదా, మరి ఏమీ దొరకవు అని అంటుంది. అలానే నీ వస్త్రాలు పాడయ్యాయి, వెళ్ళి నువ్వు స్నానం చేసి నీ వస్త్రాలని శుభ్రం చేసుకో అని చెప్తుంది. అది విన్న బ్రాహ్మణుడు ఆ మృగం చేతిలో మోసపోయాడని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ కథ చెప్తూ బుద్ధుడు ఇలా బోధిస్తున్నాడు. ఆ నక్క తన స్వార్థంతో తను అక్కడి నుంచి తప్పించుకోవాలనే ఒక ఉద్దేశంతో ఆ బ్రాహ్మణుని సహాయం కోరింది. అలానే ఎప్పుడైతే ఆ బ్రాహ్మణుడు సహాయం చేశాడో అతని సహాయాన్ని కూడా గుర్తించకుండా తన వస్త్రాలను పాడు చేసింది. అత్యాశపడ్డ బ్రాహ్మణుడు ఆ మృగం చేతిలో మోసపోయానని విలపించాడు. కాబట్టి మన స్వార్థం కోసం ఇతరులను మోసం చేయడం తప్పు అని బుద్ధుడు బోధిస్తున్నాడు. సో మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And thank you so much for watching.